కడపలో జరిగిన మహానాడు తెలుగు జాతికి ఒక స్ఫూర్తి నింపిందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. టీడీపీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రజాసేవ చేయాలి, పేదరికం పోగొట్టాలి అనే నినాదాన్ని మహానాడు మరింత ముందుకు తీసుకువెళ్లిందని చెప్పారు. మూడు రోజుల పాటు పండుగ వాతావరణంలో జరిగిన మహానాడుని తెలుగు జాతి కోట్లాది మంది వీక్షించారని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. కార్యకర్తలకి ఆధిపత్యం ఇచ్చిన మహానాడిని అన్నారు. యువగళానికి ఆధిపత్యం ఇచ్చిన మహానాడని చెప్పారు. అన్నదాతలను మర్చిపోలేదని, స్త్రీ శక్తికి సోపానం వంటి మహానాడు అని ఆయన అభివర్ణించారు. యువకుల నాయకత్వ లక్షణాలను కింది స్థాయి నుంచి పెంచే విధంగా మహానాడు తీర్మానం చేయటం ఎంతో సంతోషకరమని ఆయన అన్నారు. పీ ఫోర్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తే దానిలో మహానాడు ఒక చైతన్యాన్ని నింపిందని ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. ఈ మీడియా సమావేశంలో మహమ్మద్ కుద్దూసా, వంగ సాంబిరెడ్డి, పెండాల వెంకట్రావు, జొన్నాదుల మహేష్, అన్నం పిన్నారావు, బోడపాటి అరుణ, దివి అనంత, కుదరవల్లి శ్రీనివాసరావు, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
నిన్నటి జరిగినటువంటి మహానాడు ఈ నలభై మూడు సంవత్సరాల్లో కని విని ఎరగనటువంటి రీతిలో అత్యద్భుతంగా మూడు రోజుల పండగ ఆకాశాన్ని అంబరాలను దాటినట్టుగా అంత గొప్పగా జరిగింది. వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు నూట రెండవ జయంతికి ఘనమైన నివాళి. చరిత్ర, వర్తమానం, భవిష్యత్తు ఈ ముగ్గురు నాయకుల యొక్క ఆలోచనలు, ఆదర్శాలతో తెలుగుదేశం పార్టీ మరొక నలభై ఏళ్ళు దిగ్విజయంగా వెళ్ళేదానికి మనందరం కూడా ప్రయత్నించాలని చెప్పి ఆ రకమైనటువంటి మహానాడు జరుపుకున్నందుకు గ్రామ స్థాయి నుంచి, అంటే బూత్ స్థాయి నుంచి కుటుంబ సాధికార సభ్యులు ప్రతి ముప్పై మందికి ఒకళ్ళు,
సభ్యులు కేఎస్ఎస్.
ఇదేదో మనకు ఒక బాధ్యతను గుర్తించడమే కాకుండా నీతో పాటు ఉన్న ఎవరైతే ఉన్నారో నీ చుట్టుపక్కల వాళ్ళందరి యొక్క బాగోగులను చూడాల్సినటువంటి బాధ్యత సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా అందరికీ అందుబాటులోగా ఉండేలాగా నాయకత్వ లక్షణాలని ఆ స్థాయి నుంచే పెరగాలనే ఒక వినూత్నమైనటువంటి ఆలోచనతో ముందుకు రావాలని తీర్మానంతో ముగిసినటువంటి ఈ మహానాడు మనందరికీ కూడా మార్గదర్శకం అవ్వాలి, కనువిప్పు కావాలి. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసాం ఏ రకమైనటువంటి అరాచకం, ఏ రకమైనటువంటి నష్టం, ఏ రకమైనటువంటి అవినీతి, ఏ రకంగా వ్యవస్థలన్నింటినీ నాశనం చేసింది మనందరం కూడా ప్రత్యక్షంగా వీక్షించాం.